Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అభికి ఈ మధ్య ఇంట్లో ఏమి స్నాక్స్ లేకపోయేసరికి ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే పెడుతున్నాం, అందుకే అవి మాత్రమే తింటున్నాడు. అలా ఈ రోజు పైనాపిల్ చాలా తక్కువకి వచ్చాయని మా హస్బెండ్ చాలా తీసుకొని వచ్చాడు. తీసుకురావడానికి చాలా ఈజీగా అనిపించింది, కానీ ఈ పైన ఉన్న తోలుని తీయడానికి చాలా కష్టం అనిపించింది అండ్ చాలా హార్డ్గా ఉంది ఇది తీయడానికి. నేను తొక్కతో పాటు సగం కాయను కూడా కట్ చేశానని కట్ చేసిన తర్వాతనే అనిపించింది. మీలో ఎంతమందికి పైనాపిల్ అంటే ఇష్టం? నాకైతే ఇలా పీసెస్గా కట్ చేసుకొని దానిపైన లైట్గా సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని అలా తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ పిల్లలిద్దరికీ అలా ట్రై చేశాను, వాళ్ళిద్దరు అసలు తినలేదు. అభి అయితే కొద్దిగానే తిన్నాడు, కానీ ఐరా అస్సలు తినలేదు.
మార్నింగ్.
ఆఫ్టర్నూన్ కన్ఫామ్గా కోతులు ఇంటి దగ్గరికి వస్తాయి. ఇంట్లో ఏ స్నాక్స్ ఉంటే అవి ఐరా కోతులకు పెట్టడం అలవాటు అయిపోయింది. ఒక్కరోజు పెట్టాము, ఇక డైలీ కరెక్ట్ టయానికి ఆ కోతులు వచ్చేస్తాయి. ఈరోజు బ్రెడ్ అవైలబుల్గా ఉంటే బ్రెడ్ పెట్టేశాము. పాపం ఎంత మంచిగా తింటుంది, ఎంత ఆకలేస్తుందో ఈ కోతికి అనిపించింది. దానికి పెట్టడం గొప్ప విషయం కాదు, బట్ అది ఇల్లు గుర్తుపెట్టుకొని రోజు వస్తున్నాయి చూడండి, అది ఇంకా పెద్ద గొప్ప విషయం. దీంతో పాటు ఇంకొక చిన్న పిల్ల కోతి కూడా వస్తుంది. అది ఈ రోజు ఏమో రాలేదు, పాపం దారి తప్పిందో ఏమో. చిన్న కోతులు అయితే పర్లేదు, కానీ పెద్ద కోతులు వస్తేనే మాకే భయము. ఇక వాటికి పెట్టాలంటే ఇంకా కొంచెం భయం, కానీ పాపం వాటిది కూడా ఆకలే కదా అని అనిపిస్తుంది.
ఇంకో
చిన్న మంకీ ఉందన్నాను కదా, అది కూడా అదిగో అక్కడ ఉంది కదా, అదే ఆ చిన్న మంకీ. రావడం లేట్ అయింది, కానీ రావడం మాత్రం కన్ఫామ్ గా వస్తుంది. పైనాపిల్ ని రోజు పీసెస్ గా తింటే బోర్ కొడుతుంది అని ఈ రోజు జ్యూస్ లాగా చేద్దాం అనుకున్నాము. అందుకే ముందుగానే పీసెస్ అన్ని కట్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్లకి ఈ పీసెస్ మొత్తం వేసుకున్నాను. నెక్స్ట్ మన టేస్ట్ కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే 2 to 3 tablespoons use చేసాము షుగర్ని. ఆ తర్వాత ఇంకా హెల్దీగా కావాలి అనుకున్న వాళ్ళు మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు వాటర్ అయినా యాడ్ చేయొచ్చు. తర్వాత ఇలాంటి ఒక స్ట్రైనర్లో ఇది మొత్తం వడగట్టేసుకోవాలి. అదే అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ఫిల్టర్ చేస్తుంటే అభి వచ్చి తను ఫిల్టర్ చేస్తాను అన్నాడు. ఇలా నేను చేసే ప్రతి దాంట్లో అభి ఇన్వాల్వ్ అయి ఉంటాడు. అలా ఫిల్టర్ చేస్తూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించిందో. అలా పనులలో నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. అండ్ ఐరా కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. పని చిన్న పిల్ల కదా, తను హెల్ప్ చేశాను అనుకుంటుంది, బట్ మనకు అది డబల్ పని అయిపోతుంది. ఫైనల్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ మొత్తం ఆ గ్లాస్లో వేసేసుకోవాలి. ఫుల్ గ్లాస్ వచ్చి ఇంకా కొంచెం జ్యూస్ మిగిలిపోయింది. చాలా జ్యూసే వచ్చింది, బట్ మేము వాటర్ కొద్దిగానే వేసాము. ఆల్రెడీ పైనాపిల్లో వాటర్ మాకు ఎక్కువ వచ్చేసాయి. ఇంకా కొద్దిగా ఐస్ క్యూబ్స్ కావాలి అంటే ఇంకొన్ని ఐస్ క్యూబ్స్ వేసి మంచిగా అలా అలా ఒకసారి కలిపేసి అభికి ఇచ్చేసాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ చాలా హెల్దీ కూడా. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము అండ్ మన కళ్ళ ముందరే ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా నీట్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. అండ్ అభికి అయితే చాలా బాగా నచ్చిందంట. అండ్ ఐరాకి ట్రై చేద్దామని ఐరాకు తాపాను. ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ తను చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది, పుల్ల పుల్లగా అనిపించిందేమో. లైట్గా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది, బట్ టేస్ట్ చాలా బాగుంది తాగుతుంటే. చిన్నపిల్ల కదా, సో ఫస్ట్ టైం పులుపు టేస్ట్ చేస్తుంది, అందుకే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కొంచెం ఇదిగా పెట్టింది. కానీ తర్వాత అలవాటు అయినాక మంచిగా తాగింది ఐరా. అండ్ పిల్లలకి చాలా హెల్దీ కూడా ఇలా ఇంట్లో జ్యూసెస్ ప్రిపేర్ చేయడం.
నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.